నేను డాక్టర్.పూజ. నేను ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి హోమియోపతి డాక్టర్ని, పిహెచ్సి చర్లలో పనిచేస్తున్నాను. ఇవి హోమియోపతి మెడిసిన్స్ అంటారు. నార్మల్గా ఇక్కడ ఈ రీజియన్లో వేసింది ఏంటంటే ట్రైబల్స్ వాళ్ళకి అసలు అవేర్నెస్ లేదు అని చెప్పేసి హోమియోపతి గురించి. సో ఈ హోమియో మెడిసిన్స్ ఏంటి అంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు దీనికి, ఈ మెడిసిన్కి. ఇది ఎలా అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు. మెయిన్గా చిన్నపిల్లలు ట్యాబ్లెట్స్ వేసుకోవడానికి కానీ ఇంజెక్షన్స్ వేసుకోవడానికి కానీ భయపడతారు. చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఏ డిసీజ్ అయినా రావచ్చు వాళ్ళకి. సో ఈ మెడిసిన్ చిన్నపిల్లలకి ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. And age group old age వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నార్మల్గా అలోపతి మెడిసిన్స్ లైక్ డైక్లో అనేవి పెయిన్ కిల్లర్స్, అవి నొప్పులు వచ్చినప్పుడు వేసుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వడం కానీ లేకపోతే దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం కానీ అలా ఉంటున్నాయి. కానీ అదే మెడికేషన్ ఇవి వాడుతూ ఉంటుంటే డైలీ మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి ఉండవు అనమాట. దానివల్ల మీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. మళ్ళీ హోమియోపతి అనేది ప్రతి దానికి ఉంటుంది. చిన్న జలుబు తుమ్ములు దగ్గర నుంచి లాస్ట్ స్టేజ్ క్యాన్సర్ వరకు కూడా ఉంటాయన్నమాట. క్యాన్సర్ కంటే మొత్తం క్యూర్ ఉండదు, కానీ ఆ సిమ్టమ్స్ని క్యూర్ చేయడానికి ఉంటుంది. ఈ మెడిసిన్ వల్ల పెయిన్ అనేది అయితే ఏమి ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు. ఓల్డ్ ఏజ్ వాళ్ళు చాలామంది బీపీ, షుగర్స్, థైరాయిడ్ ఇలా వస్తున్నారు. అయితే ఇప్పుడు నార్మల్గా బీపీకి బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, అయినా కంట్రోల్లో ఉండట్లేదు. దాంతోపాటు హోమియో మెడిసిన్స్ కూడా వాడచ్చు అది కంట్రోల్లో ఉండడానికి. ప్లస్ షుగర్కి కూడా చాలామందికి అవి ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకున్నాక కూడా ఇంకా షుగర్ సిమ్టమ్స్ ఉండడము, ఇంకా రావడం, నీరసం అవుతుంది, కాళ్ళు మంటలు వస్తున్నాయి, అది ఇది అని చెప్తున్నారు. దాంతోపాటు హోమియో మెడిసిన్స్ అనేది వాడచ్చు. చాలామందికి డౌట్ ఉంది ఏంటి అంటే ఆ మెడిసిన్స్ వాడుతున్నాం కదా, ఇవి వాడొచ్చా వాడకూడదా అనేది ఒక డౌట్ ఉంది. అలా ఏం లేదు, దాంతోపాటు ఇవి ప్యారలల్గా వేసుకోవచ్చు. మీకు సిమ్టమ్స్ అనేది చాలా వరకు తగ్గుతాయి. హోమియోపతి మెడిసిన్స్కి పథ్యాలు అంటూ ఏమీ ఉండవు. నార్మల్గా ఎలా వేసుకోవాలి మెడిసిన్స్ అంటే దీంట్లో ఈ లిక్విడ్ కలిపాక మెడిసిన్ అనేది చేత్తో ముట్టుకోవద్దు. ఎందుకంటే మెడిసిన్ అనేది చాలా స్మాల్ డోస్ అనమాట. దానివల్ల చేత్తో ముట్టుకున్నా పనిచేయదు. సో మెడిసిన్స్ అనేది ఇలా క్యాప్లో తీసుకొని ఒక 4 వేసుకొని నోట్లో వేసుకొని చప్పరిచ్చేయాలి. చప్పరిచ్చి ఒక అర్ధ గంట వరకు ఏం తినొద్దు, తాగొద్దు, అంతే. దానికి మించి పథ్యాలు ఏమి ఉండవు. ఇప్పుడు ఊర్లల్లో నార్మల్గా ఫీవర్స్ వస్తున్నాయి చాలామందికి. కొంతమంది అది డెంగ్యూ అంటున్నారు, కొంతమంది చికెన్ గునియా అంటున్నారు. ఏ ఫీవర్ అయినా సరే పెయిన్స్ అయితే ఉన్నాయి. ఆ పెయిన్స్కి మెడిసిన్స్ డైక్లో వేసుకుంటున్నారు అందరూ. వేసుకున్నాక కూడా మళ్ళీ నొప్పులు వస్తున్నాయి, అదే కంప్లైంట్ చెప్తున్నారు, 3-4 నెలలు ఉంటున్నాయి అని చెప్పి. హోమియోపతిలో ఆ కీళ్ళ నొప్పులకి చాలా బెస్ట్ మెడిసిన్ ఉంది. మీరు 1-2 మంత్స్ వాడితే క్యూర్ అయిపోతుంది, వచ్చి తీసుకోవచ్చు మెడిసిన్.
హోమియోపతి మెడిసిన్స్ అన్నీ ఇలానే ఉంటాయి, సేమ్ ఇవే పిల్స్ అన్నమాట. అయితే కానీ చాలామంది ఏమనుకుంటారంటే ఇవి క్యాప్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి, సో ఇవే మెడికేషన్, మాకు ఇవే కలర్ కావాలి, ముందు ఇచ్చిన వాళ్ళందరూ ఇదే మెడిసిన్ కావాలి అని అడుగుతారు. కానీ మనకి మెడిసిన్ అనేది దీంట్లో ఉండదు. మనం ఈ మెడిసిన్ అనేది కలుపుతాం అన్నమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్స్ ఉంటాయి ఇక్కడ. ఇది అనేది అసలు మెడిసిన్ లేనిది, ఉత్తిగా ఇది చప్పరిచ్చేదే. సో మనం ఎప్పుడైతే ఇది కలుపుతామో అప్పుడు మెడిసిన్ తయారవుతుంది అనమాట. అందరికీ సేమ్ మెడిసిన్ అనేది ఉండదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయి. ఇవన్నీ అవే మెడిసిన్స్.